వితరణ మొదలవుతుంది. ఈ వితరణ కార్యక్రమంలో మనకి లోకల్గా ఉన్నటువంటి హిందూ సంఘాలు, ఆర్ఎస్ఎస్ వారు, విశ్వ హిందూ పరిషత్ వారు సహాయాన్ని అందిస్తున్నారు. అందరూ కలిసి అయోధ్య రామ్ తీర్థ ట్రస్ట్ కింద పనిచేయడానికి ముందుకు వస్తున్నారు. ఇంకొకటి, నా ఛానల్కి ఏడు వేల మంది సబ్స్క్రైబర్లు అయ్యారు. కొత్తగా సబ్స్క్రైబ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కాల్సిందిగా కోరుతున్నాను. ఈ వీడియోలో ముందుగా నేను మీకు తెలియజేయాలనుకుంటుంది ఏంటంటే, అసలు ఈ అయోధ్య రామ మందిరం నుండి వస్తున్న అక్షంతలు ఏం చేయాలి ఇంటికి వచ్చిన తర్వాత మొదటిది. రెండోది, ఈ అక్షంతలని అయోధ్యలో బాలరాముడికి అభిషేకించి అంటే పూజ చేసి పంపించారని చెప్తున్నారు కదా, అసలు ఆ బాలరాముడు ఎక్కడి నుండి వచ్చాడు? రెండు. తర్వాత అయోధ్యలో ఆలయం ఏర్పడడానికి ఉన్నటువంటి కొంత చరిత్రని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. మొదటగా అక్షంతలను ఏం చేయాలి? మన ఇంటికి కార్యకర్తలు వచ్చి అక్షంతల్ని అందించినప్పుడు దాని వాళ్ళు రావడానికి ముందుగానే కొన్ని అక్షంతల్ని మన ఇంట్లో కలిపి పెట్టుకోవాలి. వాళ్ళు ఇచ్చిన అక్షంతల్ని వాటితో మిక్స్ చేసుకుంటే అవి కూడా పవిత్రం అవుతాయి. అక్షంతలు అంటే క్షయం కానీ క్షీణించిపోవు అని అర్థం. కనుక ఆ అక్షంతల్ని వాటితో కలుపుకొని మన పిల్లలు ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు, లేదు విదేశీయానంకి వెళ్ళేటప్పుడు, లేదు పెళ్ళిళ్ళప్పుడు తరంబరాల కింద వాడుకుంటానికి అట్లా స్వామివారి ఆశీర్వాదాన్ని మనం తీసుకోవచ్చు. అయోధ్య రామ మందిరం వారు అక్షంతలు పంపడానికి మొదటి కారణం ఏంటంటే, స్వామివారు వారి యొక్క గృహంలోకి ప్రవేశిస్తున్నారు. ఆయన ఇల్లు అది, ఆయన జన్మభూమి. ఇన్నాళ్ళు అక్కడ లేరు వారు, కనుక వెళ్తున్నారు. కనుక అందరికీ ఆ ఆవా ఆహ్వానం అనేది అక్షంతల రూపంలో స్వామివారు మనందరికీ అందించారు. కనుక ప్రాణప్రతిష్ఠ అయ్యాక మనందరం కూడా వారి ఇంటికి వెళ్ళి చూద్దాము. అదే రామ మందిరానికి వెళ్ళి అందరం స్వామివారి దర్శనాన్ని చేసుకుందాము. రెండోది, ఈ బాలరాముడు ఎక్కడి నుండి వచ్చాడు, అసలు ఏంటి ఈ వృత్తాంతం అన్నది చూద్దాం. మొదటిగా అక్కడ రామాలయము ఎవరు కట్టించారు అంటే, మనకి గుజరాత్ రాజస్థాన్ ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమంది లవకుశుల యొక్క వారసులు అని చెప్పుకునే వారు ఉన్నారు. వారిని గ గహండవాలాస్ అంటారు. ఆ రాజవంశానికి చెందిన వాళ్ళు అక్కడ ఆలయాన్ని కట్టించారు. తర్వాత కాలంలో ఎవరైతే ఈ మొఘల్స్ వచ్చాయి దాన్ని నాశనం చేసే వరకు అక్కడ ఆలయం ఉంది. అక్కడ బాలరాముడి యొక్క మూర్తి ఒకటి ఉండేది. అయితే అది స్వయంభూమూర్తి అని చెప్తారు. ఆ మూర్తిని భద్రపరచడానికి శివాజీ గురువు ఎవరైతే ఉన్నారో, సమర్థ రామదాస్ ఉన్నారో, వారి యొక్క శిష్యులు ఒక ఆయన ఉన్నారు. వారి యొక్క ఆశ్రమం ఇప్పటికీ హైదరాబాదు హరిహర అనేటువంటి క్షేత్రం ఒకటి ఉంది కర్ణాటకలో, అక్కడ ఉంది. వారు ఆ మూర్తిని తీసుకువెళ్ళి హరిహరలో ఉంచారు.
ఎప్పుడైతే మనకి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది వరకు కూడా ఆ మూర్తి అక్కడే ఉంది హరిహర్లో, అక్కడే జాగ్రత్తగా ఉంచారు. అయితే ఈ బాబరు వచ్చేసరికి మనకి ధ్వంసం చేశారు ఆలయాన్ని అంటారు. కానీ బాబరు మన దేశాన్ని ఆక్రమించుకున్నప్పుడు పదిహేను వందల ఇరవై ఆరులో అక్కడ ధ్వంసం జరిగిందని ఒక శాసనం దొరికింది. కానీ పదిహేను డెబ్బైలో తులసీదాస్ గారు రామచరిత్ర మానస్ని అయోధ్య రామ జన్మభూమి క్షేత్రంలో కూర్చొని రాసినాను అనేటువంటి ఒక మాట అన్నారన్నమాట. అప్పటికి మందిరం లేకపోతే మందిరం లేదని రాసేవారు ఆయన, కానీ మందిరం ఉందని చెప్పారు. అంటే బాబర్ దాన్ని ధ్వంసం చేయలేదు. తర్వాత బహదూర్ షా అనే అతను సాహిబా ఐ షాలి అనేటువంటి ఒక గ్రంథంలో ఆయన మెన్షన్ చేశాడు. ఏమని? ఔరంగజేబు ప్రఖ్యాత ఆలయాల్ని నాశనం చేస్తూ రామజన్మభూమి ఆయన అయోధ్యలో ఉన్న రామ మందిరాన్ని నాశనం చేశాడని దానిలో మెన్షన్ చేశారనమాట. అది అక్కడ మళ్ళీ మసీదు కట్టారు, అది బాబా బాబ్రీ మసీద్ అనేటువంటి పేరు పెట్టారని కూడా ఉంది. తర్వాత ఔరంగజేబు ఎప్పుడైతే దిగిపోయాడో, పదవి అయిపోయింది అయింది అంటే ఆయన మరణించారో, దాని తర్వాత అక్కడ హిందువులు అధికంగా ఉండటం వల్ల రాజా జైసింగ్ అనే అతను ఆధిపత్యంలోకి వచ్చారు. ఆ తర్వాత ఆయన అక్కడ స్వామివారి పేరు మీదే, బాలరాముడి పేరు మీదే రెండు పాయింట్ ఏడు ఎకరాలు భూమిని రిజిస్టర్ చేయించారు. తర్వాత ఏమైంది, అక్కడ ఆయన రిజిస్టర్ చేయించాక కూడా ఒక పక్క ముస్లిమ్స్, ఒక పక్క హిందువులు, ఇరువురు కూడా ప్రార్థనలు చేసుకుంటూ ఉండేవారు. కానీ తర్వాత కాలంలో బ్రిటిషర్లు ఎప్పుడైతే వచ్చారో అప్పుడు పద్దెనిమిది యాభై సంవత్సరంలో ఏమైంది, అక్కడున్న హిందువులందరూ మేము దాన్ని తీసుకుంటాము, ఇక మాకు వాళ్ళతో పని లేదు, మాకు మసీద్తో అక్కర్లేదు, పూర్తిగా రామ మందిరం కిందకి తీసుకుంటామనేసి మొదటి కరసేవ అనొచ్చు దాన్ని, ఆ విధంగా జరిగింది. అప్పుడు బ్రిటిషర్లు ఏం చేశారంటే వాళ్ళని వీళ్ళని అందరినీ శాంతింపజేసి ఇదివరకు రాజు ఏదైతే అటు ఇటు సగం సగం చేశాడో అటువంటి పద్ధతే ఒకటి ప్రవేశపెట్టి పద్దెనిమిది యాభై ఆరులో దాన్ని ప్రవేశపెట్టారు. అప్పుడు సరే అనుకున్నారు, అంతా బాగానే ఉంది. తర్వాత మరలా కొన్నాళ్ళకి ఇదే గొడవ నలిగి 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 పెద్దదైపోయి అది పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో హిందూ మహాసభ అనేటువంటి ఒక సభ ఉన్నది. అసలు ఈ ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీ కానీ వీళ్ళందరికన్నా ముందున్నవారు హిందూ మహాసభ. ఆ హిందూ మహాసభ వాళ్ళు రామచరిత్రమానస్ని సప్తాహం చేశారంటే ఏడు రోజులు పారాయణ కార్యక్రమాన్ని పెట్టారు. అప్పుడు వచ్చినటువంటి వారందరూ కూడా ఆ రామాయణ ప్రవచనం విని ఆ భూమి మనదే, మనకే కావాలని ఆ తర్వాత అంటే వందేళ్ల తర్వాత మళ్ళీ మొదటి కరసేవ జరిగింది. అప్పుడు అక్కడంతా గొడవలు ఎక్కువైపోయి ఇదైందనమాట. ఆ కాలంలో నెహ్రూ పరిపాలిస్తూ ఉన్నాడు. అప్పుడు ఏమైందంటే అభిరామ్ దాస్ అని ఒక అతను ఉన్నారు. ఆయన ఈ బాలరాముడి విగ్రహం ఏదైతే హరిహర్లో ఉందో ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి ఆయనతో పాటు అక్కడ నిర్మోహి ఆకడ ఇంకొన్ని ఆకడాలు ఉన్నాయి అక్కడ, అక్కడ వాళ్ళ సహాయంతో వాచ్మెన్ మారే టైంలో ఆ లోపలికి వెళ్ళిపోయి అక్కడ బాలరాముడిని ప్రతిష్ఠ చేశారు. ప్రతిష్ఠ చేసి మళ్ళీ వాచ్మెన్ మారే టైంకి బయటకు వచ్చేసారు. కానీ తెల్లారేసరి సాహెబులు నమాజ్ చేసుకుంటానికి వెళ్ళేసరికి అక్కడ రాముల వారి విగ్రహాలు చూసి వారు గొడవ చేశారు. అప్పుడు నెహ్రూ ఏం చెప్పాడంటే విగ్రహాలు తీసి బయటపడేయండి అని చెప్పారు. అయితే అక్కడ కులకర్ణి అనే ఒక కేరళ ఆయన ఉన్నాడు. ఆయన అక్కడున్న కలెక్టర్ అనమాట. ఆయన ఏం చేశాడు, నెహ్రూ చెప్పిన పని చేయకుండా ఫైజాబాద్ మున్సిపాలిటీ నుండి ఒక పంతులు గారిని అక్కడ అరేంజ్ చేసి వారికి జీతం కూడా ఫైజాబాద్ మున్సిపాలిటీ నుండి ఇవ్వాలి అని చెప్పి అటు ముస్లిమ్స్ని ఎలో చేయకుండా ఇటు హిందూస్ని ఎలో చేయకుండా కేవలం ఒక్క పంతులు గారు మాత్రం లోపలికి వెళ్ళి వచ్చేట్టుగా నిత్య కైంకర్యం జరిగేట్టుగా ఆ కులకర్ణి అని ఆయన ఏర్పాటు చేశారు. ఆయన చేసిన మొదటి మంచి పని అదే. దాని తర్వాత ఏమైంది, ఆ విధంగా దగ్గర దగ్గర ప పంతొమ్మిది వందల ఎనభై ఆరు దాకా నడిచింది. అప్పటి వరకు మాత్రం ఎందుకు నడిచింది అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఒక సంఘటన జరిగింది. అదేంటంటే ఒక ముస్లిం ఉమెన్ని మేము చూడము అని అని వాళ్ళ ఆయన తలాక్ చెప్పేసి పంపించేస్తారు ఇంట్లో నుండి. అప్పుడు ఆవిడ కోర్టుకి ఆశ్రయించింది. అయ్యా నాకు యాభై సంవత్సరాల పైన ఉన్నా ఇప్పుడు తలాక్ చెప్తే నేనేం చేస్తాను, నాకు ఆధారం లేదు, నాకు చూపించండి అని అడిగితే అక్కడున్న కోర్టు ఆ ముస్లిం ఆవిడికి సపోర్ట్గా మాట్లాడింది. అప్పుడు ఆ సున్నీ వక్ఫ్ బోర్డు లేదు సంథింగ్ ముస్లింకి సంబంధించిన బోర్డు వాళ్ళు ఏం చేశారు, సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు పది సంవత్సరాల తర్వాత ఏమని తీర్పిచ్చారు, ముస్లింలో ఉన్నటువంటి మగవాళ్లకు అనుకూలంగా తీర్పిచ్చారు. ఏమని, ఆమెకు భరణం కట్టక్కర్లేదని. ఇప్పుడు ఆ నెహ్రూ పోయాడు, రాజీవ్ గాంధీ ఉన్నాడు ఆ టైంలో. అప్పుడు రాజీవ్ గాంధీ ఏం చేశాడు, ఒకటి ముస్లిమ్స్కి అనుకూలంగా వచ్చింది కాబట్టి మన సెక్యులర్ ప్రభుత్వం నిరూపించుకోవాలి కాబట్టి ఇంకోటి హిందువులకు అనుకూలంగా చేద్దామని ఏం చేశాడు, బాలరాముని దర్శనార్థం కొంతమంది కొంతమంది హిందువుల్ని షిఫ్టుల వారీగా ఎలా చేస్తామన్నట్టుగా ఒక ప్రతిపాదన పెట్టి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో బాలరాముని దర్శనం చేసుకుంటానికి అనుమతినిచ్చాడు. అది కూడా దూరంగా. అది అలా అయిన తర్వాత మళ్ళీ తొంభై రెండులో కరసేవ జరిగింది, బాబ్రీ మసీద్ కూలిపోయింది. ఆ రో మూడు గంటల్లో మొత్తం నేలమట్టం చేశారు. అప్పటికప్పుడు అక్కడ చిన్న మందిరం కట్టి రాముల వారు ప్రతిష్ఠ చేశారు. కానీ హిందూ మహాసభ వారు కానీ హిందువుల యొక్క కళ కానీ ఏంటి, అక్కడ బాబ్రీ మసీద్ కూల్చేసి రామ మందిరం కట్టడం కాదు, భవ్యమైన రామ మందిరం, చిన్న మందిరంతో కాదు అన్ అదనమాట. అందుకని చెప్పి అక్కడ రాముల వారి ప్రతిష్ఠ జరిగింది, అన్నీ అయిపోయినాయి ఆ రోజున అక్కడ. కానీ దాన్ని మూసేసి ఇక ఒక్కళ్ళే వెళ్ళొచ్చేట్టుగా దాన్ని ఒక కోర్టులోకి వేసి దాన్ని ఇప్పటిదాకా నలిగి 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 ఇప్పుడు కోర్టు తీర్పు వచ్చింది. ఆ తీర్పు రావడానికి కూడా బాబ్రీ మసీదు కూల్చినప్పుడు ఆ గోడల్లో నుండి పన్నెండు అడుగుల ఎత్తు, ఐదు అడుగుల వెడల్పుతో ఒక శాసనం బయటపడింది. దాని పేరు ఏదో ఉంది, నాకు గుర్తులేదు, డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను నాకు కనుక అది గుర్తొస్తే. ఆ శాసనం ఆధారంగా వీళ్ళు బాబ్రీ మసీదు హిందువులదే అని తీర్పు ఇవ్వడం జరిగింది. అదే మెయిన్ కీ రోల్ ప్లే చేసిందని కూడా చెప్పారనమాట. అది ఇప్పుడు రేపు జనవరి ఇరవై రెండో తారీఖున ప్రాణప్రతిష్ఠ అవుతున్నటువంటి స్వామివారి విగ్రహం ఏదైతే ఉందో అది మొదట్లో హరిహర క్షేత్రంలో ఉందని చెప్పారు కదా, సమర్థ రామదాస్ గారు కాపాడిన, శిష్యులు కాపాడిన విగ్రహం అని. ఆ విగ్రహాన్నే ఇక్కడ ప్రతిష్ఠ చేస్తున్నారు. కానీ అది చాలా చిన్న విగ్రహం, ఒక అడుగెత్తు కూడా ఉండదు. అంచేత అందరికీ దర్శనార్థం కనిపించడం కోసం ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి ఒక ఐదు అడుగుల బాలరాముడి విగ్రహాన్ని మొదటి అంతస్తులో ప్రతిష్ఠ చేస్తున్నారు, గ్రౌండ్ ఫ్లోర్లో ప్రతిష్ఠ చేస్తున్నారు. రేపు మొదటి అంతస్తులోకి వచ్చేసరికి రామ దర్బార్ ప్రతిష్ఠ అంటారు. అంటే సీతారాములతో పాటుగా లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి, భరతుడు, శత్రు శత్రుఘ్నులు వారు కూడా ఉంటారనమాట. రామ దర్బార్ ప్రతిష్ఠ అన్నారు. అది ముందు ముందు కాలంలో మళ్ళీ చూస్తాం మనం. ఇక తారీఖున ఇంత అద్భుతమైన ప్రతిష్టా కార్యక్రమం జరుగుతున్నప్పుడు మనందరం చేయవలసిన పని ఏంటి అనేది చూద్దాం. ఇప్పుడు మూడో అంశం మనం మాట్లాడుకోవాల్సిన దానిలో, ఆ రోజున మనం ప్రతిష్టాకాలం అనగా ఉదయం పదకొండింటి దగ్గర నుండి ఒంటి గంట వరకు, సుముహూర్తం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల దగ్గర నుండి నలభై ఐదు సెకండ్ల పాటు, అంటే పద్దెనిమిది పంతొమ్మిది నిమిషాలు అనుకోండి. ఆ క్ర ఆ టైంలో ఒకటి మనం దగ్గరలో ఉన్న ఆలయాన్ని సందర్శించి అక్కడున్న దేవతార్చన చేసుకొని రామ మంత్రాన్ని ఉచ్చరించడం నూట ఎనిమిది సార్లు, రామ రామ జయ రామ శ్రీరామ జయ రామ అంటూ రామ రామ జయ మంత్రం అంటాము, నా మంత్రాన్ని ఉచ్చరించడం. రెండవది అక్కడున్న భక్తులందరితో కలిసి ప్రసాద వితరణ చేయడం. మూడవది, మన వరల్డ్ కప్ అప్పుడు ఏ విధంగా అయితే మన టీ ట్వంటీలు జరిగినప్పుడు ఏ విధంగా అయితే స్క్రీన్లు వేసి ప్రొజెక్టర్లు వేసి చేశారో అంతే రంగ అంగరంగ వైభవంగా చేసుకోవచ్చు. ఎందుకు అనంటే ఈ రాజ్యాన్ని, ఇది మన దేశాన్ని పాలించిన ఒక చక్రవర్తుల్లో దేవతాంశ కలిగిన వారు శ్రీరామచంద్ర ప్రభు. కనుక రాముడు తన సింహాసనం మీదకి తాను తిరిగి వస్తున్నారు. కాబట్టి వారి స్వాగతం పలుకుతూ వారి యొక్క పాలన రామరాజ్యం అంటాం కదా, అటువంటి రామరాజ్యం తిరిగి మళ్ళీ వస్తుందన్న నమ్మకంతో, వస్తుందన్న ఆశిస్తూ స్వామివారికి నమస్కరిస్తూ అందరం సెలబ్రేట్ చేసుకుందాం. తర్వాత ఆ ప్రోగ్రాం అయిపోయినాక సాయంత్రం పూట ప్రతి ఇంట ఐదు దీపాలను వెలిగించాలని అయోధ్య తీర్థక్షేత్ర ట్రస్ట్ నుండి వారు పిలిపించారు. ఈ ఐదు దీపాలు దేనికి అంటే ఐదు వందల సంవత్సరాలుగా ఎన్నో లక్షల మంది ప్రాణాలను వదిలారు ఈ రామ మందిరం కోసం. అలా ప్రాణాలు వదిలిన వారందరినీ నమస్కారం చేసుకుంటూ వారందరినీ గుర్తు చేసుకుంటూ ఆ ఐదు దీపాలను వెలిగించాలి అని చెప్పారు. ఇంకొక విషయం ఏంటంటే ఆ చుట్టుపక్కల వంద ఊళ్ళల్లో ఉన్న వ్యక్తులందరూ వచ్చి రామమందిర ధ్వంసాన్ని ఆపారు ఔరంగజేబు టైంలో. ఔరంగజేబుకి మూడు నెలలు పట్టింది రామమందిరాన్ని నాశనం చేయడానికి. అక్కడున్న డెబ్బై వేల మందిని చంపాడు, వంద గ్రామాల్లో వాళ్ళని చంపేశాడు. తర్వాత కొన్ని లక్షల మందిని మత మార్పిడులు చేయించాడు బలవంతంగా. ఇన్ని చేశాక ఆ రోజు నుండి ఈ రోజు దాకా కూడా అక్కడ సూర్యవంశీ క్షత్రియులని కొంతమంది ఉన్నారు.
వారు తలపాగా ధరించడం కానీ, కాళ్ళకి చెప్పులు ధరించడం కానీ, పెళ్లిలో గొడుగు ధరించడం కానీ, పెళ్ళి అని కాదు మామూలుగా కూడా వాళ్ళు గొడుగు వేయరు. ఇవి రాజరికానికి గుర్తు. అందుకని చెప్పి వాళ్ళు ధరించము అని చెప్పి శపథం చేశారు రామ మందిరం వచ్చేదాకా. ఈ ఐదు వందల సంవత్సరాలుగా ఆ కుటుంబం వాళ్ళు ఎవ్వరూ కూడా చెప్పులు ధరించలేరు. అలాంటి మహానుభావుల పాదాలకి నమస్కారం చేసుకుంటూ, అలాంటి రామభక్తులందరికీ నమస్కారం చేసుకుంటూ ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.